హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ మహేశ్వరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ హైదరాబాద్లో మాది DAY 3 అండి. డే 2 వచ్చేసి మేము బాసర్కి అయితే వెళ్ళాను. ఆ వ్లాగ్ కూడా నేను ఇంక్లూడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. హైదరాబాద్లో DAY 3 మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఉందండి, అక్కడ కూడా తప్పకుండా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి నాకు. DAY 3 వచ్చేసి సండే వచ్చిందండి. సో సండే హైదరాబాద్లో మెట్రోకి పాస్ అయితే ఉంది. పర్ హెడ్ 50 రూపీస్ 60 రూపీస్ ఉంది. సో మేమైతే అదైతే తీసుకున్నాము. ఈ డే ఎండ్ అయిపోయే లోపల ఎన్ని టూర్లైనా మనం మెట్రోలో అయితే తిరగచ్చండి. సో మేము కేపీహెచ్పి నుంచి ఎంజీబీఎస్కి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి చార్మినార్ చాలా దగ్గర. సో ఎంజీబీఎస్ మెట్రో రీచ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఆటో అయితే బుక్ చేసుకొని చార్మినార్ అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి మనకు 60 to 70 rupees అయితే ఆటో వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారండి. ఒక 5 to 10 మినిట్స్లో చార్మినార్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతామండి. నేనైతే ఇది సెకండ్ టైం చార్మినార్ని విజిట్ చేయడం, అది నువ్వు డే టైంలోనే 2 టైమ్స్ చేస్తున్నాను. నాకు నైట్ వ్యూ చూడాలంటే చాలా ఇష్టం చార్మినార్ది, కానీ ఎప్పుడు కుదరలేదు. ఎప్పుడైనా నెక్స్ట్ టైం ట్రై చేయాలి. చాలా బాగుంటుందని విన్నాను, చాలా ఫొటోస్ అండ్ వీడియోస్లో కూడా చూశానండి. ఏమంటే పైకి ఎక్కడానికి కుదరదు నైట్ టైం వస్తే, బట్ వ్యూ మాత్రం చాలా బాగుంటుందని విన్నాను. సండే కదా, చాలా వరకు క్రౌడ్ అయితే ఫుల్గా ఉందండి. ఇక్కడ వచ్చేసి ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇలా లయన్ గెటప్ అయితే వేసుకొని అందరితోనూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా ఫస్ట్ అయితే మేము భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. చార్మినార్ లోపలికి వెళ్ళేదానికంటే ముందే టెంపుల్లో సరే దర్శనం చేసేసుకుందాం, మళ్ళీ క్లోజ్ చేస్తారేమో అనేసి ముందైతే అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ అమ్మవారి ఫేస్ చూడంగానే. చూడండి ఎంత అందంగా రెడీ చేశారో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ వచ్చేసి పర్ హెడ్ 25 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. బిలో 10-15 ఇయర్స్ వాళ్ళకైతే ఏం లేదు, వాళ్ళకి ఫ్రీ ఎంట్రీ. పెద్దవాళ్ళకైతే 25, ఇంకా అదర్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళకి సపరేట్ అమౌంట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పైకి వెళ్ళడానికి వే అండి. ఈ చార్మినార్ కట్టి ఆల్మోస్ట్ 400 ఇయర్స్ అయితే అయిపోయిందండి. ఇది చార్మినార్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన ఇయర్ వచ్చేసి 1589. ఇది కంప్లీట్ అయ్యేపాటికి 1591 అయితే అయిందండి. దీనికి ఆల్మోస్ట్ 9 lakh rupees అయితే ఖర్చు చేశారు అని గూగుల్లో అయితే ఉంది. ప్రజెంట్ అయితే చార్మినార్ తెలంగాణ గవర్నమెంట్ కంట్రోల్లో అయితే ఉందండి. సో చార్మినార్లో మొత్తం హైలైట్ అంటే ఈ స్టెప్స్. దీన్ని ఎక్కడానికి ఎంత కష్టం అంటే అంత కష్టం. నేను ముందే మా హస్బెండ్కి అయితే చెప్పాను, కానీ నమ్మలేదు. కానీ ఎక్కేటప్పుడు ఆయనకైతే అర్థమైంది. మేము ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళే పాటికి ఒక బాటిల్ నీళ్ళు అయితే అయిపోయాయండి. అసలు ఎంత హైట్ ఉన్నాయో, అప్పట్లో మనుషులు మేబీ అంత హైట్ ఉన్నారేమో, దానికి తగ్గట్టు కట్టింటారు. మనం ఏం చేయలేము. చార్మినార్ చూసేసిన తర్వాత మనకి నెక్స్ట్ ఏంటి అని అనిపిస్తే ఈ స్ట్రీట్ షాపింగే అండి. ఇక్కడికి మనకు బార్గెన్ చేసేది బాగా వచ్చిండాలి, అలాగే హిందీ వచ్చిండాలి. అప్పుడే మనము బాగా షాపింగ్ చేయొచ్చు. లేదు అంటే కాస్ట్ ఎక్కువగానే చెప్తారు. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి ఈ మసీది వ్యూ అయితే కనిపిస్తుంది. మా హస్బెండ్ అయితే వెళ్దాము అన్నారు, కానీ నేనే వద్దని చెప్తున్నాను. మేము లాస్ట్ టైం ఇక్కడ విజిట్ చేసినాక అనుకుంటా, విజిట్ చేసిన 1 or 2 months
ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది.
సో అందుకనే ఇంకా తర్వాత వెళ్దామని మైండ్ సెట్ కూడా నాకు రాలేదు. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ మీరు చేయాలనుకుంటే ఎర్లీ మార్నింగే ఒక 9 o'clock అంతా ఇక్కడికి వచ్చేసారంటే మనకు నచ్చినట్టు తీసుకోవచ్చు. అలాగే ప్రైస్ కూడా కొంచెం తగ్గిస్తారు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వచ్చిన బోనిని ఎందుకు పోగొట్టుకోవాలా సరే అని మనకి నచ్చిన రేట్కి అయితే ఇస్తారు. ఇక్కడైతే నేను ఫుట్వేర్ అండ్ అలాగే బ్యాగ్ అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే షాప్ చేశాను. ఇంకా వేరే ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇంకా
షాపింగ్ అంతా అయిపోయినాక మళ్ళీ ఎంజీబీఎస్ మెట్రోకి అయితే వచ్చామండి. అక్కడి నుంచి నాంపల్లి మెట్రోకి అయితే రీచ్ అయ్యేసి అక్కడి నుంచి birla mandir అయితే వచ్చామండి. సో నాంపల్లి మెట్రో నుంచి ఇక్కడ ఒక 10 to 15 minutes మళ్ళీ ఆటోనే బుక్ చేసుకున్నాము. అరౌండ్ 60 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు.
నేనైతే ఇది సెకండ్ టైం అండి బిర్లా మందిర్కి విజిట్ చేయడం. మా హస్బెండ్ అండ్ మా అన్న అయితే ఫస్ట్ టైము. దీనికి ముందు నేను ఒక టూర్ అయితే ఇక్కడికి వచ్చాను. ఇక్కడైతే లోపలికి అయితే ఫోన్స్ అలౌ లేదు. చెప్పుల స్టాండ్కి పక్కనే ఫ్రీగా మొబైల్ కౌంటర్ అయితే ఉంది. అక్కడే పెట్టేసి మనం టెంపుల్ లోపలికి దర్శనానికి అయితే వెళ్ళాలి. సేమ్ తిరుమల కొండపైన స్వామివారు ఎలా అయితే ఉన్నారో సేమ్ అలాగే ఉంటారండి. నేనైతే గూగుల్లో ఉన్న పిక్చర్స్ అయితే యాడ్ చేస్తున్నాను. టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి మనకి. చార్మినార్ అండ్ birla mandir రెండు విజిట్ చేసేపాటికి ఆఫ్టర్నూన్ 2 o'clock అయితే అయిందండి. చాలాసేపు బిర్లా మందిర్లోనే ఉన్నాము, అందుకే అంత ఎక్కువ టైం అయితే పట్టింది. సో ఇక్కడ నుంచి మేము పంజాగుట్ట అయితే వెళ్తున్నాము లంచ్ అయితే చేయడానికి. మేము లంచ్ చేయడానికి వచ్చిన రెస్టారెంట్ పేరు వచ్చేసి మెరిడియన్ రెస్టారెంట్ అండి, ఫ్యామిలీ రెస్టారెంట్.
ఇక్కడ బిర్యానీ చాలా బాగుంటుంది, దాని కాంబినేషన్ మిర్చి కసాలాన్ అయితే చాలా బాగుంటుంది అనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ నార్మల్గానే అన్ని రెస్టారెంట్లో దొరికేవి ఉన్నాయండి, వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉంది. బట్ టేస్ట్ వైజ్ చూస్తే చాలా బాగుంది, అంత స్పైసీగా అనిపించదు, నార్మల్గా చాలా బాగుంది. మేమైతే ఇక్కడ ఫ్యామిలీ ప్యాక్ మటన్ బిర్యానీ, ఇంకా స్టార్టర్ వచ్చేటప్పటికి చికెన్ కబాబ్స్ అయితే తీసుకున్నామండి. గ్రిల్ తీసుకోలేదు, కబాబ్స్ బాగుంటాయి అనేసి అది తీసుకున్నాము. ఇంకా తినేసిన తర్వాత పంజాగుట్ట నుంచి ఖైరతాబాద్ మెట్రోకి అయితే రీచ్ అయ్యాము. అక్కడి నుంచి ఆటోలో లుంబిని పార్క్ అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడికి రీచ్ అయ్యేపాటికి ఈవినింగ్ 4, 4:30 అయితే అయిపోయింది. ఈవినింగ్ టైం పార్క్లో బాగుంటుంది, బోటింగ్ కూడా చేస్తామనేసి ఈ టైంకి అయితే ఇక్కడికి రీచ్ అయిపోయామండి. ఈవెన్ మీరు ఇక్కడికి ముందుగానే వచ్చినారంటే ఎన్టీఆర్ గార్డెన్ ఉంది, అది కూడా మీరు విజిట్ చేయొచ్చు. మేమైతే వెళ్ళలేదు, డైరెక్ట్గా లుంబిని పార్క్ అయితే వచ్చాము. ఇక్కడైతే టికెట్ అడల్ట్స్కి పర్ హెడ్ 20 రూపీస్ అండి. ఇక్కడ ఆల్రెడీ లేజర్ షో కూడా స్టార్ట్ చేశారు. అది నైట్ 7 to 8 o'clock మిడిల్లో స్టార్ట్ చేస్తారు.
ఇక్కడ మనం లోపలికి ఎంటర్ అవగానే చిన్నపిల్లలకి సమ్ రైడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది కానీ దాన్ని అయితే నీట్గా అయితే మెయింటైన్ చేయడం లేదండి. వాటర్ అన్ని గ్రీనిష్గా ఉన్నాయి, అది కూడా స్మెల్ వస్తుంది. పిల్లలంతా కూడా ఆడుతూ ఉన్నారు. ఈ మధ్యనే డెంగ్యూ అని కొన్ని వైరల్ ఫీవర్స్ అయితే వస్తున్నాయి. మేబీ నీట్గా మెయింటైన్ చేస్తే బాగుండేది అనిపించింది. ఈ వాటర్ లోపల నుంచి నడుచుకొని అయితే వెళ్ళొచ్చండి. నాకైతే దీని లోపల వస్తుంటే ఒక 2 మూవీస్ అయితే గుర్తొచ్చాయి. ఒకటి మగధీర, ఇంకొకటి బాహుబలి. ఒక 2 సీన్లు అయితే సింక్ అవుతాయి, నాకైతే అవే గుర్తొచ్చాయి. ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్గా బోటింగ్కి అయితే ఫస్ట్ వెళ్దాము బుద్ధుడి విగ్రహం దగ్గరికి అనేసి ఫస్ట్ బోటింగ్కి అయితే వెళ్తున్నామండి.
ఇక్కడ బోటింగ్ ఆపోజిట్లోనే సమ్ స్టాల్స్ అయితే ఉన్నాయండి, చిన్న చిన్నవి షాప్స్, లేడీస్కి రిలేటెడ్ కానీ ఇట్లా చిన్నపిల్లల టాయ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. కావాలనుకుంటే షాప్ చేయొచ్చు. ఇంకా కూడా ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయండి. మేమైతే ఏం ట్రై చేయలేదు, ఆల్రెడీ తిన్నాము, ఫుల్గా ఉంది. సో ఫుడ్ ఏమీ తీసుకోలేదు, డైరెక్ట్గా బోటింగ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బోటింగ్ ప్రైజెస్ కూడా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి, చూడండి. బుద్ధుడి విజిట్కి అయితే ఒక ప్రైజ్, ఫ్యామిలీ బోట్కి అయితే ఒకటి, డాన్సింగ్ బోట్కి అయితే ఒక ప్రైజ్ అలా అయితే ఉన్నాయి. సో టికెట్ కౌంటర్ దగ్గర ఇంకా టికెట్ అయితే తీసుకున్నాము. మేమైతే బుద్ధుడి స్టాచ్యూ విజిట్కి అయితే తీసుకున్నామండి. అది పర్ హెడ్ వచ్చేసి 50 రూపీస్ అయితే తీసుకున్నారు.
ఇంకా మనము టికెట్ అయితే తీసుకొని గేట్ 3 నుంచి ఎంటర్ అవుతున్నామండి. మన బోట్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ వచ్చేసి పక్కన కనిపిస్తున్నది డాన్సింగ్ బోట్. దానికి పర్ హెడ్ 100 రూపీస్ ఏమో తీసుకుంటారు. ఇదైతే నాకు తెలిసి బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళదు, అలా ఒక రౌండ్ అయితే వేసుకొని వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా బోట్ అయితే స్టార్ట్ అయింది. చాలామంది లైఫ్ జాకెట్లు అయితే తీసుకొని వేసుకుంటున్నారు. మేమైతే తీసుకోలేదు, అది కూడా వాళ్ళు జస్ట్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే తీసి వేసుకుంటున్నారు. ఇంకా ఇది వచ్చేసి స్పీడ్ బోట్, అది ఫ్యామిలీగా కలిసి వెళ్ళొచ్చు సపరేట్గా. కరెక్ట్గా సన్సెట్ అయ్యే టైంకి ఇలా లైటింగ్తో ఈ బుద్ధుడి విగ్రహం చూడడానికి చాలా బాగుంది కదండి. ఇంకా బుద్ధుడి విగ్రహం దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. 2 ఎంట్రన్స్ అయితే ఉంటుంది, ఫ్రంట్ నుంచి ఒకటి, బ్యాక్ నుంచి ఒకటి. 2 సైడ్స్ బోట్స్ అనేవి ఆపుతారు. మనమైతే ఇంకా స్టాచ్యూని అయితే చూడ్డానికి అయితే వెళ్తున్నాము. దానికన్నా ముందు బుద్ధుడి విగ్రహం కింద చిన్న శిల్పాలు చెక్కినవి ఉంటాయి. అవి కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. కానీ మెయిన్ ఫోకస్ అందరూ బుద్ధుడి విగ్రహం పైన పెడతారు, కానీ ఆ కింద చెక్కిన శిల్పాలను అయితే చాలా వరకు చూడరు. మోస్ట్లీ వచ్చిన వాళ్ళు ఈ వాటర్ ఫౌంటైన్ దగ్గర పిక్స్ తీసుకుంటారు, లేదా ఇలా బుద్ధుడి విగ్రహం కనిపించేలాగా ఒక లాంగ్ ఫోటో అయితే తీసుకుంటారు. అయినా దాని తర్వాత మీరు ఒక సైడ్కి వచ్చి చూసారంటే మీకు 3 ప్లేసెస్ అయితే కనిపిస్తాయండి. ఇటుపక్క వచ్చేసి న్యూ వైట్ బిల్డింగ్, ఇక్కడ మిడిల్లో వచ్చేసి birla mandir, ఇక్కడ వచ్చేసి తెలంగాణ జ్యోతి. ఇంకా ఈ రోడ్ చూసారంటే చాలా బాగా అనిపిస్తుంది. ఈ నైట్ టైంలో ఆ లైట్ వ్యూకి ఆ వెహికల్స్ వెళ్ళడం కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఒక ఆల్మోస్ట్ 40 మినిట్స్ వరకు ఇక్కడే ఉన్నామండి. తర్వాత రిటర్న్ అవుతున్నాము. ముందు మారి లేదండి వాటర్ అయితే కొంచెం స్మెల్ కానీ అలా ఏం లేదు, కొంచెం బాగున్నాయి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా మా వాడైతే మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, అస్సలు టైర్డ్ అవ్వలేదు, ఫుల్ ఎనర్జీతో ఉన్నాడు. ప్లేసెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి వాడికి బాగా నచ్చింది. రిటర్న్ అవుతుంటే ఇక్కడ స్కెచ్ ఆర్టిస్ట్ అయితే కనిపించారండి. ఇట్లా కిడ్స్కి అయితే ఒక అమౌంట్, పెద్దవాళ్ళకి ఒక అమౌంట్, 2 కిడ్స్కి అయితే ఒక అమౌంట్ అలాగా అయితే తీసుకుంటున్నారు. వితిన్ 10 మినిట్స్లో ఇస్తారంట. సో ప్రైజెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. అలాగే మీరు ఎవరైనా ఇక్కడ వేపించుకున్నారా స్కెచ్ అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇటువైపు వస్తే ట్రాంపోలిన్, ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి కిడ్స్కి. నేనైతే షర్విన్ని ట్రాంపోలిన్లో ఎక్కియలేదండి, ఎందుకంటే అన్సేఫ్ ఇది. నేను చాలా వీడియోస్లో చూశాను, డాక్టర్స్ కూడా ఇదైతే అడ్వైస్ చేయరు, ఎందుకంటే చిన్నపిల్లలకి బోన్స్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అలా ఎగరడం వల్ల తెలియకోకుండానే ఒక్కొక్కసారి నర్వ్, మజిల్ లేదా బోన్కి డ్యామేజ్ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 3 గేమ్స్ అయితే ఉన్నాయి కిడ్స్కి. ఇంకా పెద్దవాళ్ళకైతే బ్రేక్ డాన్స్ అయితే ఉంది. అబోవ్ 3 ఇయర్స్ పిల్లలకైతే ఈ ఒక్క రైడే ఉందండి. ఇంకా దీన్నే షర్విన్ అయితే ఎక్కించాను. ఫస్ట్ టైం సింగిల్గా అయితే కూర్చోబెట్టాను, పక్కన పిల్లలు లేరు, పేరెంట్ కూడా ఎవరు కూర్చోదానికి లేదు. సో వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు, కానీ నాకే వాడు దిగే వరకు కొంచెం భయం అయింది. రౌండ్గా తిరిగేది కదా, కళ్ళు తిరుగుతాయేమోనని భయం వేసింది. ఇంకా ఇట్లా లైట్స్ వేసినప్పుడు ఈ ఫౌంటైన్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి. చూడ్డానికి బాగుంది. మేబీ వాటర్ కొంచెం బాగా మెయింటైన్ చేసింటే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి లేజర్ షోకి అయితే వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్లో ఉంటుంది. దీనికి టైమింగ్స్ ఉంటుంది. మోస్ట్లీ 7:30 పైకనే ఇది స్టార్ట్ చేస్తారు. లేజర్ షో వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశానండి. 3 పార్ట్స్గా వేశాను. ఇది ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే ఉంటుంది. బిలో 5 ఇయర్స్ కిడ్స్కి అయితే ఫ్రీ టికెట్, అబోవ్ 5 ఇయర్స్ వాళ్ళకి 80 రూపీస్ అయితే తీసుకోవాలి, per head 80 rupees. Laser show worth అనే అనిపిస్తుందండి. నేనైతే ఇది థర్డ్ టైం ఒక లేజర్ షో చూడ్డాము. ఒకటి బెంగళూరులో, ఇంకొకటి ఢిల్లీలో చూశాను. hyderabadలో థర్డ్ది నేను లేజర్ షో ఇది చూసేది. లేజర్ షో జరిగే ప్లేస్ అయితే చూడ్డానికి ఇలా ఉంటుందండి. మన స్టేడియం, క్రికెట్ స్టేడియం లాగే ఉంటుంది. సో ఓవరాల్గా ఇలా చైర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి వాటర్ అండ్ లేజర్ లైట్స్ అయితే పడతాయి. ఒకవేళ మీరు లేజర్ షో ఎలా జరుగుతుంది అని చూడాలి అనుకుంటే నేను ఆల్రెడీ 3 వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఇది ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే ఉంటుంది. ఆ హాఫ్ అన్ అవర్ కూడా నేను 3 పార్ట్స్గా డివైడ్ చేసి వేశాను, మీరైతే చూడొచ్చు. ఇంకా లేజర్ షో చూసేసి బయటకు వస్తానే ఇలా కార్ రైడ్ అయితే చూసాడు షర్విన్. సరే అని ఎక్కించాము. ఇది వచ్చేసి 100 రూపీస్ అండి. 3 రౌండ్స్ అయితే వేస్తారు. ఇప్పటికే టైం అయితే ఆల్మోస్ట్ 8:45 9 అయితే అవుతుందండి. ఈ లుంబిని పార్క్ నుంచి ఖైరతాబాద్ మెట్రోకి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఖైరతాబాద్ మెట్రో నుంచి కేపీహెచ్బీకి అయితే వెళ్తున్నాము. ఖైరతాబాద్ మెట్రో రీచ్ అయ్యేపాటికే 9:30 అయితే అయ్యిందండి. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలోనే డిన్నర్ కూడా చేసేసి వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 10-11కి అంతా కూడా రిటర్న్ అయిపోయినాము ఇంటికి. ఆల్రెడీ చిలుకూరి బాలాజీ టెంపుల్ వీడియో అయితే నేను వేసానండి ఛానల్లో, అది కూడా తప్పకుండా చూడండి. Thanks for watching the video. Please subscribe to my channel.